ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కంధము 36వ అధ్యాయము. ఈ 36వ అధ్యాయంలో దేవి హిమవంతునకు జ్ఞానోపదేశము చెయ్యటము, బ్రహ్మస్వరూప వర్ణన మనం తెలుసుకుంటాము. మొత్తము 7వ స్కందంలోని 33వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. శ్రీదేవి చెప్తున్నది, పర్వతరాజా, ఈ విధంగా యోగయుక్తుడవై బ్రహ్మస్వరూపిణి దేవినైన నన్ను సహజ భక్తితోటి ఆసనమునందు చక్కగా కూర్చొని ధ్యానించాలి. ఆ బ్రహ్మస్వరూపమేమిటో ఇక్కడ తెలుపబడింది. బ్రహ్మము స్వయం ప్రకాశము, సర్వవ్యాపకము, అన్నింటికీ అత్యంత సమీపమున ఉండేది. హృదయరూప గుహయందు స్థితమయ్యున్న దాని వలన గుహాచర అను పేరుతోటి ఇది ప్రసిద్ధమైనది. మహాపదము లేక పరమప్రాప్యము ఆ బ్రహ్మతత్వము. క్రియాశీలురైన వారు, శ్వాసను పీల్చుకొనడి వారు, కళ్ళు మూయుచూ తెరుస్తూ ఉన్నవారు అందరూ కూడా ఆ పరబ్రహ్మయందే సమర్పింపబడతారు. అందులోనే స్థితులై ఉంటారు. సత్తు అసత్తు సమస్తము కూడా ఆ తత్వమే. అదే అందరూ కూడా స్వీకరించటానికి యోగ్యమైన సర్వోత్కృష్టమైనది. అది సమస్త ప్రజల జ్ఞానానికి అతీతము, అంటే బుద్ధికి అందనిది అని తెలుసుకోవాలి. పరమ ప్రకాశ రూపమైనది, సూక్ష్మము కంటే అతి సూక్ష్మమైనది. సకల లోకములు ఆ లోకములందు నివసించు ప్రాణులను అందులోనే స్థితులై ఉన్నారు. అదే ఈ అక్షర బ్రహ్మ. అదే అందరి యొక్క ప్రాణము, అందరి యొక్క వాణి, అందరి మనస్సు కూడా. అది పరమసత్యము, అమృతము, అవినాశి అయిన తత్వము. సౌమ్యుడా, ఛేదించ యోగ్యమైన లక్ష్యమును నీవు ఛేదించుము. మనస్సు లగ్నము చేసి దానియందే తత్పరుడవు కమ్ము. సౌమ్యుడా, ఉపనిషత్తులలో చెప్పబడిన గొప్ప అస్త్రరూపమైన ధనస్సును చేతబట్టి దానిమీద ఉపాసన చేత పదునుబెట్టిన బాణమును ఎక్కుపెట్టుము. తరువాత భావమునకనుగుణముగా చిత్తము ద్వారా ఆ బాణమును లాగుము. ఆ అక్షర రూపమైన బ్రహ్మమునే గురిచేసి ఛేదించుము. ప్రణవము అంటే ఓంకారము. ప్రణవము అనునది ధనస్సు. జీవాత్మ బాణము. దానికి లక్ష్యము బ్రహ్మగా చెప్పబడినది. అలసత్వము లేకుండా ఎంతో తత్పరతతో సాధనయందు లగ్నమై దానిని ఛేదించాలి. బాణము వలె దాని యందు తన్మయత్నమును పొందాలి. బ్రహ్మయందు స్వర్గము, పృథివీ, అంతరిక్షము సకల ప్రాణులతో ఇంద్రియములతో కూడి మనోబుద్ధి రూపమైన అంతఃకరణముతో సకల ప్రాణులతో కలిసిపోయిన ఒకే ఒక్క పరమాత్మను తెలుసుకోవాలి.
ఇతర విషయములన్నీ కూడా వదిలిపెట్టాలి. అమృత స్వరూపుడగు పరమాత్మను చేర్చుటకు ఇదియే వంతెన. సంసార సాగరమును తరించి అమృత స్వరూపుడగు పరమాత్మను పొందడానికి ఇదియే సులభ సాధనము. రథచక్రమునకు ఆకులు ఉండినట్టుగా శరీరము యొక్క సమస్త నాడులు హృదయమున ఏకీకృతమై ఉంటాయి. ఆ హృదయమందే వివిధ రూపములలో ప్రకటితమై పరబ్రహ్మ విహరిస్తూ ఉంటాడు. అంతర్యామి రూపమున విలసిల్లుతుంటాడు. ఈ ఆత్మ యొక్క ఓంను జపిస్తూ ధ్యానము చెయ్యాలి. దీని వలన అజ్ఞాన రూప అంధకారమునకు సర్వదా అతీతుడవు కమ్ము. ఆ విధంగా సంసార సాగరమునకు అవతలి ఒడ్డున ఉన్న బ్రహ్మను పొందుము. నీకు శ్రేయస్సు కలుగుగాక. సమస్తము ఎరిగినవాడు, అన్ని వైపుల నుండి సకలమును తెలుసుకొనినవాడు, జగత్తునందు గొప్ప మహిమ గలవాడు, సకలమునకు ఆత్మయైనవాడు, బ్రహ్మలోక రూప దివ్య ఆకాశమునందు స్థిరమై ఉన్నాడు. ఆ స్వామి మనోమయుడు, ప్రాణములను శరీరములను నియమము చేసేవాడు అవుతాడు. సకల ప్రాణుల హృదయములకు ఆశ్రయుడై అన్నమయ స్థూల శరీరమునందు స్థితుడై ఉన్నాడు. ధీరుడు బుద్ధివంతుడైన పురుషుడు విజ్ఞానము ద్వారా ఆనంద స్వరూపుడు, అమృతుడు, అవినాశి అయిన బ్రహ్మ సర్వత్రా వింజమానుడై ఉన్నాడు. ఆ స్వామిని చక్కగా దర్శింపనవుతుంది. కార్యకారణ స్వరూపుడగు ఆ పురుషోత్తముని దర్శించిన తరువాత జీవుని హృదయము యొక్క ముడి తొలగిపోతుంది. ముడి అంటే అవిద్య, అవిద్య అజ్ఞానము తొలగిపోతుంది. సందేహములన్నీ కూడా నశిస్తాయి. శుభాశుభ కర్మలన్నీ క్షీణిస్తాయి. నిర్మలము నిష్కలమైన పరబ్రహ్మ దేదీప్యమానుడై పరకోశ దివ్య పరమధామమునందు విరాజమానుడై ఉంటాడు. ఆ ప్రభువు స్వచ్ఛమై సర్వదా విశుద్ధమై ప్రకాశించు సకల వస్తువులను కూడా ప్రకాశింపచేస్తాడు. అట్టి వానిని ఆత్మజ్ఞానులైన పురుషులే తెలుసుకోగలుగుతారు. స్వప్రకాశకమైన ఆ పరమధామమునందు పరమాత్మయందు ఈ సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రములు కానీ ప్రకాశింపవు. ఇక్కడ మెరుపులు మెరవవు. అట్టి ఎడల ఈ అగ్ని విషయము చెప్పటమెందుకు? ఆ దేవి ప్రకాశితురాలైన తరువాత ఆ వెలుగుతోటి సకలము దేదీప్యమానమవుతుంది. ఆ ప్రకాశము చేతనే ఈ సకల జగత్తు వెలుగొందుతుంది. అమృత స్వరూపుడగు ఆ బ్రహ్మయే ముందుంటాడు. వెనుక ముందు కుడి ఎడమలయందు ఆ స్వామియే ఉంటాడు.
ఆయనయే క్రింద పైన వ్యాపించి ఉంటాడు. ఇతడే సకల విశ్వమునకు సర్వశ్రేష్ఠుడగు బ్రహ్మ. శ్రేష్ఠులైన పురుషులు అట్టి అనుభవమును కలిగి ఉంటారు. అట్టి వారే కృతార్థులు. బ్రహ్మను పొందిన ఆ పురుషుడు నిత్యము ప్రసన్నకరమైన అంతఃకరణముతో ఉంటారు. వారు దేనికి శోకింపరు, ఏ విషయమును కాంక్షింపరు. పర్వతరాజా, ఇతరులతోనే భయము కలుగుతూ ఉంటుంది. ద్వైతభావము లేకపోతే భయం ఉండదు. నాతో ఎప్పుడు కూడా జ్ఞాని అయిన వాడు వేరు కాదు, అతనితో నేనెప్పుడూ వేరు కాను. ఇది వాస్తవము. పర్వతరాజా, అతడు నేనే, నేను అతడినే. అట్టి జ్ఞాని ఉన్న చోటున నా దర్శనము కలుగుతుంది. నేను తీర్థములందు కానీ, కైలాసమునందు కానీ, వైకుంఠమునందు కానీ ఉండను. నేను జ్ఞానియగు నా భక్తుని హృదయ కమలమందు నివసిస్తాను. జ్ఞానపరాయణుడగు నా భక్తుని పూజించిన వానికి నన్ను పూజించిన దానికంటే కోటి రెట్లు అధిక ఫలము లభిస్తుంది. చిత్తస్వరూప బ్రహ్మమునందు లయమైతే వాని కులమంతా పవిత్రమవుతుంది. అతని తల్లి కృతకృత్యురాలవుతుంది. అతనిని భరించు పృథివీ పుణ్యవతి అవుతుంది. పర్వతశ్రేష్ఠ, నీవు బ్రహ్మజ్ఞానమును గూర్చి అడిగావు, దానిని నీకు చెప్పాను. భక్తి సంపన్నుడు శీలవంతుడైన శ్రేష్ఠ పుత్రునికి ఇది చెప్పాలి. అలాగే శిష్యునకు తెలుపవచ్చు, ఇతరులెవరికీ తెలుపరాదు. ఇష్టదైవమునందు పరాభక్తి కలవారికి, దైవభక్తి గురుభక్తి కలవారికి, మహాత్ములకు శ్రేష్ఠ పురుషులకే ఈ బ్రహ్మ విద్యను ఉపదేశించాలి. ఈ బ్రహ్మ విద్యోపదేశము చేయువాడు పరమేశ్వరుడే. ఈ విద్యకు ప్రత్యుపకారము చేయుట జరగదు. కాబట్టి గురువు ఎదుట శిష్యుడు సదా రుణి అయి ఉంటాడు. ఇట్లు బ్రహ్మను ప్రాప్తింపచేస్తారు. బ్రహ్మ జన్మదాత అవుతాడు. అతడు తల్లిదండ్రుల కంటే కూడా శ్రేష్ఠుడు, పూజ్యుడు. తండ్రి నుండి ప్రాప్తించిన జీవనము నశించిపోతుంది, కానీ బ్రహ్మరూప జన్మ ఎప్పుడూ కూడా అంతరించదు. అందువలన పర్వతరాజా, తస్మైన దృహ్యేత్ కృతమస్య జానన్ అని ఈ శృతిరూప శాస్త్ర సిద్ధాంతమునకు అనుగుణముగా బ్రహ్మదాతగు పరమ గురువుకెప్పుడు కూడా ద్రోహము చెయ్యవద్దు. బ్రహ్మదాత అయిన గురువు అందరికంటే శ్రేష్టమైనవాడు. శివుడు కోపగించుకుంటే గురువు రక్షిస్తాడు, కానీ గురువు రోషిస్తే శివుడు కూడా రక్షింపలేడు.
కాబట్టి పర్వతరాజా, మనోవాక్కాయములచే అన్ని విధముల సదా తత్పరుడై గురువును సంతుష్టపరచాలి. అట్లు చెయ్యకపోతే అతడు కృతజ్ఞుడు అవుతాడు. కృతజ్ఞుడికి ఎప్పుడు కూడా నిష్కృతి లేదు. ఇది ఒకానొక నాటి విషయము. అధర్వణుడను ముని ఇంద్రునితో బ్రహ్మ విద్యను యాచించాడు. నేను విద్యనొసగెదను కాని నీవు దానినితరులకు ఉపదేశింపరాదు. అట్లు చేస్తే నీ శిరస్సు ఖండించెదను అని పలికాడు. అందులకు సమ్మతించి ముని ప్రతిజ్ఞ చేశాడు. తరువాత అశ్విని కుమారులు ఆ విద్యను తమకు ఉపదేశించమని మునిని అడిగారు. ఆ విధంగా చేస్తే ఇంద్రుడు తన శిరస్సును దనుమాడుతాడని ముని పలికాడు. ఇంద్రుడు శిరస్సును త్రుంచివేస్తే మేము దానిని మరలా జోడిస్తాము అని అశ్విని కుమారులు చెప్పారు. అప్పుడు మునివానికి విద్యను ప్రసాదించాడు. ఇంద్రుడు ముని శిరస్సును ఖండించాడు. తరువాత దేవవైద్యులకు అశ్విని కుమారులు ముని శిరస్సు ఖండించబడి ఉండుట చూసి మరలా దానిని జోడించి మునిని పునరుజ్జీవితుని చేశారు. ఈ విధముగా అనేక సంకటములకు ఓర్చి బ్రహ్మ విద్యను పొందినవాడు ఎంతో ధన్యుడు, కృతకృత్యుడు అవుతాడు. అధ్యాయము 36 సమాప్తము. 37వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.